హాయ్ ఫ్రెండ్స్, సినీ ప్రియులు గుడ్ న్యూస్. అదేంటి వీడియో మనం తెలుసుకుందాం. PVR సినీ ప్రియలకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సినిమా టికెట్ సగం టికెట్పై వాపసు ఇచ్చే ప్రయత్నాన్ని PVR తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. డిజిటల్ యుగంలో సినిమా వీక్షణ విధానం పూర్తిగా మారిపోయింది. ప్రజలు మొబైల్ ఫోన్లోనే సినిమాలు, వెబ్ సిరీస్ చూస్తున్నారు. ఓటీటీ వీక్షణ స్టార్కు ఫోన్లతో చాలా సులువుగా మారిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో మొబైల్ ఫోన్ నుంచి ఓటీటీ ద్వారా, వెబ్సైట్ల ద్వారా మాత్రం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో సినిమాలు చూసేందుకు జనం థియేటర్కు వచ్చే పరిస్థితి లేదు. పుష్పరాజ్, గేమ్ చేంజర్ వంటి పెద్ద పెద్ద స్టార్ సినిమాలు అయితే కానీ టికెట్స్ బుక్ my షోలో కానీ ఆన్లైన్లో ఇటువంటి పేటిఎంలో ఇటువంటి టికెట్లు తెగడం లేదు. అమెరికా తరహా సినిమా పాస్ విధానాన్ని ఇప్పటికే మల్టీప్లెక్స్కి అమలు చేస్తుంది. నెలలో సినిమా వీక్షణ పెంచేందుకు, జనాల్ని థియేటర్కు రప్పించేందుకు బల్క్ బుకింగ్తో ఉచిత టికెట్లను అందుబాటులోనికి తీసుకొచ్చాయి ప్రముఖ మల్టీప్లెక్స్లు. ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో విధానాలను టికెట్స్ కోసం బుకింగ్ తెగేలాగా కొన్ని కొన్ని చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. జనాలు థియేటర్కి రావడం కోసం థియేటర్లో కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ కూడా ప్రకటిస్తున్నారు. రానున్న ముందు రోజుల్లో ప్రజల అవసరాలకు తగ్గట్టు నిబంధన సినిమాలు వీక్షణ కాకుండా సౌకర్యాన్ని బట్టి వీక్షణ విధానాన్ని తీసుకొస్తున్నట్లు PVR INOX ప్రకటించింది. ఫ్లెక్సీ షో అనే కొత్త విధానాన్ని PVR పరిచయం చేస్తుంది. థియేటర్కి వచ్చి ప్రేక్షకుడు షో నుంచి మధ్యలోనే వెళ్ళిపోతుంటే వీక్షణ శాతాన్ని బట్టి తిరిగి టికెట్ వాపస్ చేసే విధానాన్ని కూడా అమలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రయత్నం PVR అమలు చేసుకొచ్చింది. ఫ్లెక్సీ షో టికెట్ మోడల్ను టైమింగ్ బెస్ట్ రిఫండ్ను పరిచయం చేస్తుంది. ప్రేక్షకులు తమ సినిమా నచ్చకపోయినా లేదా ఏదైనా పని మీద బయటకు వెళ్ళినా ఉన్న షోలో మధ్యలో వదిలి వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి తగ్గట్టుగా టికెట్ను, సినిమా రేటును టికెట్ను వాపసు చేస్తారు. థియేటర్ వదిలి వెళ్ళిపోయినట్లయితే సినిమాలో 70% కంటే ఎక్కువ మిగిలి ఉంటే ఆడియన్స్ వారి టికెట్కు 60% తిరిగి పొందవచ్చు. మిగిలినవి 50 నుండి 70% కోసం 50% వాపసు టికెట్ వాపసును, 25 నుంచి 50%కి మిగిలి ఉంటే 30% వాపసు చేయవచ్చు. ఇది ఫ్యామిలీ అవసరాల రీత్యా వెళ్ళిపోవచ్చు, లేదా ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందని వెళ్ళిపోవచ్చు. విచక్షణ తమ టికెట్ ఖర్చు పరంగా ఎప్పుడూ లాక్ అయిపోయినా పని లేదు. న్యూఢిల్లీ, గుర్గావ్లో సుమారుగా 40 థియేటర్లో ఈ ప్రయోగాన్ని అమలు చేస్తున్నారు. మున్ముందు దేశవ్యాప్తంగా దీన్ని అమలు చేస్తారని PVR ప్రయత్నిస్తుంది. ప్రేక్షకులు సీట్లో నుంచి వెళ్ళినప్పుడు గంట షో చూసారా, అరగంట షో చూసారా, సగం కంటే ఎక్కువ సినిమా చూసారా అనేది నిర్ణయించేందుకు శక్తివంతమైన కెమెరాలు ఏ వ్యవస్థని పనిచేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీన్ని బట్టి ఎవరు ఏ సినిమా టికెట్ను దాన్ని బట్టి వాళ్ళు చూసే విధానం బట్టి వాళ్ళకి పర్సంటేజ్ బట్టి టికెట్ రేట్ను, అమౌంట్ను వాపసు ఇచ్చేలాగా PVR INOX plan చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది అతి తొందరలో మొత్తం దేశవ్యాప్తంగా అన్ని థియేటర్లో, PVR థియేటర్లో దీన్ని అమలు చేస్తారని చెప్పారు. ఇప్పుడు న్యూఢిల్లీలో 40 థియేటర్ల పైన ఈ ప్రయోగాన్ని చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రజలు మారుతున్న జీవన శైలికి తగ్గట్టుగా PVR ఈ ఫ్లెక్సీ విధానాన్ని తీసుకొచ్చింది. ప్రజలు టైం చాలా విలువైనది. వారు తమ అవసరాలను తగ్గట్టు ఉన్నారు. వినోదం అనేది మధ్యలో వచ్చి వెళ్తుంది. దానికోసం ప్రజలు ఎవరూ వారి పనులు వాళ్ళు మానుకోవసరం లేదు.
ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళకి ఉండవచ్చు. వాళ్ళ పనికి బట్టి వాళ్ళ సినిమాని ప్లాన్ చేసుకున్నట్టు, సినిమా నచ్చక బయటకు వచ్చేసిన వాళ్ళ టికెట్ రేట్ని వాపస్ ఇచ్చేలాగా PVR ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.